బోడుప్పల్లో జీ ప్లస్ వన్ హౌస్ కేవలం మనకి అరవై ఐదు లక్షలకే వస్తుందండి. అండ్ ఇది అర్జెంట్ సేల్కి అయితే రావడం జరిగింది. దీనికి మనకి దాదాపు rental income అయితే పదిహేడు వేల రూపాయల వరకు ఇప్పుడైతే వస్తుందండి ప్రజెంట్. ఇది మనకి twenty five into twenty eight point ten డైమెన్షన్స్లో ఉన్న west facing G plus one house అండి. ఇదే కాకుండా ఇంతకన్నా తక్కువ బడ్జెట్లో కూడా మన దగ్గర హౌసెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. అవన్నీ మనం డైలీ ఒక వీడియో చొప్పున అయితే అప్లోడ్ చేస్తాం. సో ఇప్పుడే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసి నోటిఫికేషన్ యాక్టివేట్ చేసుకోండి. నేను చేసే ప్రతి ఒక్క హౌస్ మీరు నోటిఫికేషన్ లాగా పొందొచ్చు. డీటెయిల్స్ అనేవి మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. ఇది మనకి గ్రౌండ్ ఫ్లోర్లో వన్ బీహెచ్కే అయితే ఉందండి. మనకి దీనికి ఆరు వేల rental income అయితే వస్తుంది. అండ్ ఫస్ట్ ఫ్లోర్లో మనకి వన్ బీహెచ్కే ఉందండి. దానికి కూడా సిక్స్ థౌసండ్ rental income అయితే వస్తుంది. అండ్ మనకి జియో ఫైబర్ ఇన్కమ్ అయితే మనకి నెలకి ఐదు వేల రూపాయల వరకు వస్తుందండి. ఇది మొత్తం మనకి సెవెన్ ఇయర్స్ ఓల్డ్ కన్స్ట్రక్షన్ అండి ఈ హౌస్ వచ్చేసి. అండ్ ఎనభై గజాల్లో ఉన్న జీ ప్లస్ వన్ హౌస్ అండి. ఇది మీకు just walkable distance from bus stop అయితే ఉందని చెప్పుకోవచ్చండి. అండ్ ఉప్పల్ మెట్రో నుండి జస్ట్ టూ కిలోమీటర్స్ దూరంలో అయితే ఉంటుంది హౌస్ వచ్చేసి. అండ్ మనకి వరంగల్ హైవేకి కూడా జస్ట్ టూ కిలోమీటర్స్ దూరంలో అయితే ఉంటుందండి. లొకేషన్ వచ్చేసి మనకి ఉప్పల్ చిల్కానగర్లో అయితే ఉందండి. ప్రైస్ వచ్చేసి మనకి సిక్స్టీ ఫైవ్ ల్యాక్స్ అయితే చెప్తున్నారు. స్లైట్ నెగోషియబుల్ కూడా అవుతుంది.
మీరు కూడా
మీ ప్రాపర్టీని, హౌస్ని, ప్లాట్ని సేల్ చేద్దాం అనుకుంటే ఇలా వీడియో చేసి పెడతామండి. సో స్క్రీన్ పైన నెంబర్కి డయల్ చేయండి, అన్ని వివరాలు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అండ్ ఇంటి డీటెయిల్స్ కోసం కూడా ఆ నెంబర్కి మీరు డయల్ చేయొచ్చు. అన్ని డీటెయిల్స్ అనేవి పంపించడం జరుగుతుంది. సో ఇది వచ్చేసి మనకి ఫస్ట్ ఫ్లోర్లో అయితే ఉన్నామండి. మీరు చూస్తున్నారు కదా, ఇల్లు అయితే చాలా నీట్గా మెయింటైన్ చేయడం జరిగిందండి. లొకేషన్ కూడా మనకి చిల్కానగర్ ఉప్పల్లో అయితే ఉందండి. అండ్ బయట మనకు ఒక వాష్ ఏరియా అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. అండ్ ఈస్ట్ ఫేసింగ్ డోర్ కూడా ఉంది. ఇల్లు అయితే మనకి హండ్రెడ్ పర్సెంట్ వాస్తు, ఇంకా హండ్రెడ్ పర్సెంట్ క్లియర్ టైటిల్గా ఉంది. అండ్ దాదాపు మీకు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వరకు ఈజీగా బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. డిపెండ్స్ ఆన్ మీ ప్రొఫైల్ పైన అయితే డిపెండ్ అయి ఉంటుంది.
అందండి.
దయచేసి ఈ వీడియోని లైక్ చేయండి. మీకు కనుక ఇల్లు నచ్చినట్లయితే ఇంకా కొంతమందికి రీచ్ అవుతుంది. అండ్ మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. నైంటీ ఎయిట్ థౌసండ్ సబ్స్క్రైబర్స్ అయితే క్రాస్ అయ్యారండి. ఇంకా జస్ట్ టూ థౌసండ్ మెంబర్స్ ఉన్నారు. మనం కూడా వన్ ల్యాక్ క్లబ్లో అయితే జాయిన్ అయిపోతాం. సో సపోర్ట్ చేయండి ప్లీజ్. ఇక మనం టెర్రస్ పైకి వెళ్తున్నట్లయితే చూసుకోవచ్చు మీరు, స్టెప్స్ కూడా ఏమంత హైట్ అయితే లేవండి. డీటెయిల్స్ మళ్ళీ ఒకసారి చెప్తాను. Twenty five point twenty eight సైజ్లో ఉందండి. ఎయిటీ స్క్వేర్ యార్డ్స్లో ఉంది. Sixty five lakhs only. Seven years old house అండి. Two kilometers from Uppal metro station and bus stop and Warangal highway అండి. సో అన్ని వివరాలు ఎక్స్ప్లెయిన్ చేస్తారనుకుంటున్నాను. మీ ఏదైనా మిస్ చేసినట్లయితే కామెంట్ బాక్స్లో అడగండి, రిప్లై ఇస్తాను. So thank you for watching this video. జై హింద్, బాయ్ బాయ్. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని తక్కువ బడ్జెట్లో హౌసెస్ మీకోసం పెడుతున్నాను.